హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ మీ అందరికీ. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Vijaya kotayya Vlogs. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయింది కదా, నేనైతే వాకిళ్ళు అవన్నీ ఊడ్చుకుంటున్నానండి. ఇంకా నిన్నంతా వాన పడుతూనే ఉంది కదా, ఇంకా అయితే తెరిపించింది. నేను పొద్దున ముగ్గు కూడా వేసుకున్నాను. ఇంకా అటు ఇటు మొత్తం అయితే ఊడుస్తున్నాను అనమాట. అక్కడ వీడియో మా వారైతే తీస్తున్నారు, కొంచెం వీడియో తీసి పెట్టు బావా అంటే తీస్తున్నారు. ఇంకా పక్కన అమ్మాయి కూడా లేకపోతే ఇంకా అమ్మాయికి కూడా ఊడ్చేస్తున్నాను అనమాట. ఇద్దరు వాకిళ్ళు అయితే ఊడ్చేసాను నేను. ఇంకా ఊడ్చేసి ఇంకా ముగ్గేద్దాం అనుకున్నాను, కానీ నేను నైట్ ముగ్గేసే టయానికి వాన అయితే వచ్చిందండి. మళ్ళీ పెద్ద వాన అయితే పడింది నైట్ కూడా. ఇంకా అందుకే నేనైతే ముగ్గు అయితే వేయలేదన్నమాట. ఇంకా ఓన్లీ వాకిళ్ళ వరకు అయితే ఊడ్చుకున్నాను. ఇంకా అటు మొత్తం పెద్ద వాకిలేనండి, ఈ చివరి నుంచి ఆ చివరికి దుమ్ము రోడ్డు కదా, ఎక్కువ ఎక్కువ పడతా ఉండిద్దండి. ఇంకా మొత్తం అయితే ఊడ్చేసుకున్నాను. ఇంకా ఊడ్చేసుకొని అయితే లోనికైతే వచ్చేసానండి. ఇంకా దీనికైతే నేను అక్కడ మరీ సెంటర్ కదండి, కార్లు మోటార్ సౌండ్ అన్నీ వినిపిస్తున్నాయి అని నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. అక్కడ డిస్టర్బెన్స్ లేని చోట అయితే నా ఓన్ వాయిసే వచ్చిద్ది. ఇంకా డిస్టర్బెన్స్ ఉన్న చోట అయితే నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తానండి. ఇంకా అదనమాట. మొత్తం అయితే ఊడ్చేసుకున్నాను. ఇంకా మిగతా పని కూడా చేసేసుకున్నాను. బట్టలన్నీ తీసుకొని లోనేసుకున్నాను. అవన్నీ మడత పెట్టుకోవాలి. ఊడ్చేసుకోవడం అయిపోయాక బట్టల దగ్గరికి
హాయ్ అండి. ఇప్పుడైతే నేనైతే బట్టలు అయితే మడతేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ మడతేయాలన్నమాట. ఒక్కరోజు మడతైపోతే ఇంకా తర్వాత చాలా పని అయితే ఉండిద్ది అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ మడతేసుకున్నా. మడతేసి రైస్ అయితే పెట్టాలి. పొద్దున అయితే దోసకాయ పప్పు అయితే చేశాను అనమాట, అదే ఉంది. ఇంకా మా వారు పిల్ల అయితే చికెన్ పకోడీ అయితే తీసుకొచ్చుకున్నారనమాట. ఇంకా రేపు సండే కదండి, ఇవాళ నైట్ అంతా పని అయితే చేసుకుంటున్నా, మళ్ళీ రేపు ఫ్రీగా ఉండిద్దని నేనైతే ఇప్పుడు ఇవన్నీ మడత అయితే పెట్టుకోవాలన్నమాట. మడత పెట్టుకుని వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఉన్నాయి, అవుతున్నాయి, వేసేసాను నైటే అవుతున్నాయి. అవి అయ్యాకైతే నేనైతే ఆరేసుకుంటాను. ఇంకా రైస్ అయితే పెట్టేయమన్నాను పాపని, కడిగి పెట్టేసిద్ది. ఇంకా ఇప్పటి వరకు అయితే ఇదండి. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే చేయండి, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే మడతేయాలన్నమాట. ఇంక పొద్దునుంచి వీడియో అయితే ఏం స్టార్ట్ చేయలేదండి, వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. వాగిలు గట్ట అవి కూడా మొత్తం వచ్చేసుకున్నాను కదా.
ఇంక ఇదైతే నెక్స్ట్ డే అండి, సండే కదా. ఇంకా రొయ్యలు అయితే వచ్చినాయి అనమాట. ఫుల్ వానండి, చూసారా, చాలా పెద్ద వాన అనమాట నైట్ నుంచి. కానీ రొయ్యలు అయితే వచ్చిందనమాట. ఆమె ఇంకా మాకు తెలిసిన ఆమె, ఇంకా వచ్చినప్పుడల్లా మాకు ఇచ్చి వెళ్తూ ఉండిద్దండి. చాలా మంచి ఆమె అనమాట. ఇంకా బుజ్జ నువ్వేం ఒలుచుకుంటావు, నేను ఒలిసి పెడతానులే అని తనే ఒలిచి ఇచ్చిద్ది అనమాట. చాలా మంచి ఆమె అండి.
విజయ, ఏం చేస్తున్నా?
ఇల్లు ఊడ్చుకుంటున్నా.
ఇల్లు ఊడుస్తున్నా. మా టిఫిన్ ఏం చేసే పూట?
సేమియా ఉప్మా చేస్తున్నా. పెట్టా, అయిపోవచ్చు.
సేమియా
ఉప్మా.
వాన బాగా పడుతుందిగా.
మాట్లాడు వీడియోలో.
వానలో సేమియా ఉప్మా అనమాట మాకు.
మరి ఇంకేం చేయమంటే చికెన్ బిర్యానీ చేయనా అబ్బా?
వేడి వేడిగా. సండే రొయ్యలు తీసుకుంది. సండే స్పెషల్ రొయ్యలు గోంగూర ఫ్రై, రెండు రకాలు ఉండిద్ది ఈ పూట.
నేను వండను. ఇంట్లో పని కూడా మొత్తం అయిపోయిందండి. నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పొద్దునైతే రొయ్యలు అయితే తీసుకున్నాను కదా, ఇదిగోండి ఇక్కడైతే గోంగూర అయితే పెట్టా. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడైతే గోంగూర అయితే పెట్టుకున్నాను. ఇక్కడ రొయ్యలు అయితే ఉడికించి అయితే పెట్టుకున్నా. ఇప్పుడు రొయ్యలు గోంగూర కర్రీ అయితే చేయాలి. గోంగూర కర్రీ అయితే చేయాలి. బాబు అయితే వచ్చాడనమాట. ఇంకా మా వారైతే వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా వాడికైతే బిర్యానీ కావాలంట, చేసి అయితే పెడతాను. మళ్ళీ రేపు పొద్దున్నే అయితే వెళ్ళిపోవాలి. ఇంక ఇవాళ ఆదివారం కదా, ఇంకా అందుకే తీసుకొచ్చామన్నమాట. వచ్చాడు, సెంటర్కి అయితే వెళ్ళాడు వాళ్ళ నాన్నతో పాటు. ఇంకా పనుండి అయితే వెళ్ళారనమాట. చికెన్ అవన్నీ తీసుకొచ్చుకోవడానికి అయితే వెళ్ళాడు. వచ్చాకైతే చూపిస్తాను మీకు. కర్రీ అయితే చేసుకుంటానని చెప్పాను కదండి. ఇక్కడ ఇందాక ముక్కలు కూడా ఆవుగిలు పెట్టుకున్నాను కదా. ఇంకా నూనె పోసేసుకొని కొంచెం అయితే వేపుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అయితే వేసుకున్నా. ఇక్కడ గోంగూర కూడా ఉడికింది. అమ్రో హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారా?
ఇక్కడ బిర్యానీకి కూడా రైస్ అయితే కడిగైతే పెట్టుకున్నాను. ఒక అరగంట అయితే నానిద్దాం. ఇదిగోండి ఇక్కడ చికెన్ కర్రీ అయితే అవుతుందన్నమాట. ఇంక ఇది నీళ్ళు అయితే పోసుకోవాలి, కొంచెం అయితే వాటర్ అయితే పోస్తా. ఇంక ఇక్కడైతే బిర్యానీకి అయితే వాటర్ అయితే పెట్టేసుకున్నా, తాలింపు అయితే వేసుకొని అండి. ఇంకైతే భోజనం అయితే పెట్టాను, తింటున్నారు. ఇదిగోండి అయిపోయింది. ఇంక ఇదైతే గోంగూర రొయ్యల కర్రీ అనమాట. ఇక్కడ పాప ఏమో అక్కడ కూర్చుంది. ఇంక నేను కూడా పెట్టుకున్నాను, ఆనియన్ కూడా తీసుకున్నా. బావా హాయ్ చెప్పుమా. అయితే పెట్టుకున్నానండి. ఇదిగోండి తింటున్నాను. ఇంక ఇప్పుడైతే అయిందనమాట వంట అయితే. 2:30 అవుతుంది. ఇప్పుడైతే తింటున్నాము. ఇంకా మేమంతే భోజనం కూడా చేసేసాము. ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ చెప్తున్నాను ఫ్రెండ్స్. బాయ్ చెప్పండి.
ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అండ్ సింబల్ మీద ప్రెస్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే వచ్చిద్దండి, లేకపోతే నోటిఫికేషన్ అయితే రాదు. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తాను. బాయ్.